శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరము ఉగాది పండుగ అయిన తర్వాత ఇప్పుడు ఏప్రిల్ 1వ తేదీ నుండి ఈ ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి దాని గురించి ఆలోచన చేసినప్పుడు, మామూలుగా మీనములో ఉండేటువంటి గ్రహాల యొక్క వీటి రీత్యా షష్టగ్రహ కూటమి అనేటువంటిది అయిపోయింది. కానీ పంచగ్రహ కూటమి ఇంకా ఉన్నది. 5 గ్రహాలు మీనములోనే ఉంటున్నాయి. అలాగే కేతువు కన్యలో ఉంటూ ఉన్నారు. ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి. ఇప్పుడు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉండేటువంటి దాని వల్లను, అలాగే కర్కాటకములోకి కుజుడు వచ్చాడు. కర్కాటక రాశిలోకి కుజుడు వచ్చినటువంటి దాని వలనను, చంద్రుడి యొక్క దినదినము మార్పు జరుగుతూ ఉండేటువంటి దాని వల్ల ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటే, నిజంగా కూడా మొండి జాతకులకు వివాహము కాకుండా ఎక్కడెక్కడో తిరిగాము, అయినా వివాహాలు కావడం లేదు. అలాగే ఉద్యోగములో ఉన్నతమైనటువంటి అనుకూలతలు కలగటము లేదు అనేటువంటి వాళ్లకు, ఎందుకు ఆ మాట అంటున్నానంటే, కుజుడు వాక్కు, విత్తము, కుటుంబం ఇవన్నీ కూడా అనుకూలించేటువంటి దానికి, సంతానము కావాలి అని అనుకునేటువంటి వాళ్లకు సంతానము కోసమును కుజుడు యొక్క ప్రభావమే కదా. అందుకని ఎవరెవరికైతే కుజదోషాలు లేదా కాలసర్ప దోషాలు అనేటువంటివి ఉంటాయో, ఈ 12 రకాల కాలసర్ప దోషాలు ఏవైతే ఉండబోతూ ఉన్నాయో, రాసులు ఫలానా రాశి అయి ఉండవచ్చును, కానీ ఇప్పుడు పంచాంగం రీత్యా అసలు ముందు రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉంటున్నాయి. ఈసారి చాలా విశేషం ఇది. ఎందుకంటే ఈ సహజముగా ఎవరికైనా జాతకములో ఉంటాయి. ఈసారి 5 గ్రహాలు మీనములోనే ఉండేటువంటి దాని వలన రవి, బుధుడు, శుక్రుడు, రాహువు, శని. శని మార్పు కూడా జరిగినది కదా. ఎప్పుడైతే కుంభంలోకి నుంచి మీనములోకి వచ్చేసాడో శని మార్పు జరిగినటువంటి దాని వల్ల కూడా, అందువల్లనే అన్నీ కూడా కాలసర్ప దోషములాగా ఏర్పడబోతూ ఉన్నాయి. అలా ఈ దీన్ని కాలసర్పదోషం, రాహుకేతువుల మధ్య ఉండేటువంటి గ్రహస్థితులను కాలసర్పదోషానికి సూచన. ఇటువంటి సమయాల్లో గనక ఎవరికైతే నిజంగా కూడా ఎవరెవరి జాతకాల్లో కాలసర్పదోషాలు ఉంటాయో, లేదా వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు, లేదా డబ్బులు అప్పులు ఇచ్చి రావాలి అనుకునేటువంటి వాళ్లకు కానీ, మామూలుగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్లకు కానీ, ఏదైనా ఉదయం లేచినప్పటి నుంచి బిజినెస్ వ్యాపారాలు డబ్బుతోనే కదా జరుగుతాయి. కాబట్టి ఇది ఒకరికి అని కాదు, అన్ని రకాల వారికి పనిచేస్తుంది. అందుకని ఎవరెవరి జాతకములో అయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో, మొండిగా ఉండేటువంటి జాతకాలు ఎవరివైతే ఉంటాయో వాళ్ళవి ఒక్కసారిగా ఇటువంటి సమయాల్లో గనక చేసుకుంటే, ఏది పరిహారాలు అనేటువంటివి గనక ఎప్పుడైతే చేసుకుంటారో శీఘ్రముగా ఫలితాలు రావటానికి అనుకూలవంతముగా ఉంటాయి. నిజానికి ఈ సంవత్సరము అందరికీ చాలా అనుకూలవంతముగా ఉంది. అయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ కర్కాటకములోకి కుజుడు రావటం అనేటువంటిది కూడా చాలా విశేషమైనటువంటిది కర్కాటకముకు. అందువల్ల చాలా అంటే చాలా ఇవి ఉంటాయి. అయితే ఒకరికి అని కాదు, ఎవరి జాతకము ఎవరి లగ్నములో ఎవరు పుట్టారో ఏమిటి అనేటువంటి చూసుకోవాలి. అలా చూసుకొని చేసుకోగలిగితే నిజంగా కూడా పరిపూర్ణముగా మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తూ, మొదటగా మేషరాశి. మేషరాశి వారికి ఈ ఏప్రిల్ 1వ తేదీ నుంచి నెలాఖరు వరకు కూడా ఎలా ఉంది అంటే కొంతవరకు చాలా వరకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే ఉన్నాయి. అయితే చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి, సహజము. మీరేమీ ఆందోళన చెందాల్సినటువంటి పనేమి లేదు. కాకపోతే మీ పనులు కొంచెము నెమ్మదిగా సాగటం కానీ అనుకూలించేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఏ పని మొదలుపెట్టినా విజయం లభిస్తుంది, కొన్ని మాత్రమే లభిస్తాయి. కొత్త వ్యాపారాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అడుగులు వెయ్యండి. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగానే ఉన్నది. అంతేకాకుండా ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునేటువంటి వాళ్ళు ప్రయత్నం చెయ్యండి, ఎప్పుడు వదలొద్దు, మీ అనుకూలంగా జరుగుతాయి. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు వ్యాపారము జరుగుతుంది, లాభసాటిగానే ఉంటుంది, నష్టము అనేటువంటి మాట ఏమీ ఉండదు గాక. కాబట్టి మీరేమీ ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు. అంతేకాకుండా భూముల వలన క్రయ విక్రయాలలో మాత్రము చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి కలగవచ్చును. ఏదైనా ఇంట్లో వాళ్లతో మీరు మామూలుగా ఒక ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి. మీ సంతానము విషయంలో చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకోండి. అంతేకాకుండా కుటుంబ సభ్యులలో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు అయితే బాగుంటాయి, ఇబ్బందులు ఉండవు. ఈ సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ, టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు కానీ కొంతవరకు అనుకూలవంతముగానే ఉన్నది ఈ మాసము. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకుంటే మీకు చాలా యోగదాయకముగా ఉంటుంది అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.